Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇవి వచ్చేసి ఇవి చూడండి, మహేశ్వరి సిల్క్ శారీస్లో ఇంకా ఒక 2-3 కలర్స్ ఉన్నాయి, అవి చూపిస్తున్నాను. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ వచ్చేస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, షైనింగ్ కూడా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. మనకి పళ్ళుస్ వచ్చి హైలైట్గా ఉంటుందండి. మొత్తం కూడా నేచర్ థీమ్ వస్తుంది. ఇట్లాగా మనకి అమ్మాయి బొమ్మతో ఇట్లా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది శారీ అయితే. మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కంటిన్యూ ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది. ఈ విధంగా బూటీ డిజైన్ ఇచ్చేసారు. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. చిన్న చిన్న బార్డర్ అండి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. ఇందులో ఒక 3-4 కలర్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను. 899 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. 899 ఫ్రీ షిప్పింగ్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కంటిన్యూ ఉంటుంది. 899 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికి ఏ కలర్ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 899 free shipping. Next colour వచ్చేసి బ్లాక్ ఉందండి. ఇందులో పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఇచ్చేసారు. బోత్ సైడ్స్ బార్డర్స్ మాత్రం బ్లాక్ కలర్ వస్తుంది. మనకి అదే కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఈ పళ్ళు అయితే హైలైట్ అండి, అసలు నేచర్ థీమ్తో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. మిషన్ వాష్ చేసుకోవచ్చు. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ లోనే విత్ బూటీ డిజైన్ తో వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. 899 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు మనకి. శారీ అంతా చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా వస్తుంది మనకి ఇట్లాగా ఈ డిజైన్ తో ఇలా వచ్చేస్తుంది. షైనింగ్ కూడా ఉంటాయండి శారీస్ అయితే. సాఫ్ట్ గా ఉంటాయి, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది వచ్చేసి రామా కలర్ వచ్చింది. బార్డర్ మనకి రామా కలర్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ రామా కలర్ లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఇలా వచ్చింది. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ శారీస్ అండి. ఇలా వచ్చేసింది మనకి శారీ ఆల్ ఓవర్ చెక్స్ ప్యాటర్న్ తో పాటు సీక్వెన్స్ ఇచ్చేసారు. మంచి పార్టీ వేర్ కలెక్షన్, మంచి గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్ కలర్ వచ్చేసింది. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. లెంత్ కూడా ఎక్కువనే వస్తుంది. హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి డిజైన్ అయితే కంటిన్యూ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, విత్ టాజిల్స్ ఇచ్చేసారు. ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా వచ్చేసింది, విత్ బూటీ డిజైన్తో ఇచ్చేసారు బ్లౌజ్ అంతా కూడా. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి శారీస్. 1250 free shipping. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇందులో బ్రిక్ రెడ్ కలర్ కూడా వచ్చేసింది, అవి కూడా చూపిస్తాను. ఇది చూడండి, మంచి బ్రిక్ కలర్ వచ్చేసింది, బ్రిక్ రెడ్ కలర్ వచ్చేసింది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ ఉంటుంది ఇదే. ఇంకా లైన్స్ డిజైన్తోనే పళ్ళు వస్తుంది శారీకి. చాలా సాఫ్ట్గా ఉందండి, మెత్తగా ఉంది క్లాత్. ఖచ్చితంగా డ్రై వాష్ చేయాల్సిన శారీస్ ఇది వచ్చేసి మనకి మంచి ఫ్యాన్సీ వేర్, పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. 1250 free shipping. Brick red colour వస్తుంది శారీ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా అన్నిటికీ సేమ్ శారీ కలర్లోనే వస్తుంది. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి సెమీ గద్వాల్లో 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి రాణి పింక్ వస్తుంది. రాణి పింక్ కూడా కాదండి, కొంచెం రెడ్డిష్ పింక్ లాగా వస్తుంది మనకి. మిడిల్ పార్ట్ అంతా పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చి medium size weaving border with flower design వచ్చింది. మిడిల్ పార్ట్ లో కూడా మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, పీకాక్ డిజైన్ రాలేదు. విత్ టెంపుల్ డిజైన్ బార్డర్ వస్తుంది. 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్, స్మూత్గా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. ఇలా వస్తుంది మనకి. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. సెమీ గద్వాల్ శారీస్ అండి, సెమీ గద్వాల్ పట్టు శారీస్ ఇవి. కలెక్షన్ వచ్చేసి 1950 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, డార్క్ బాటిల్ గ్రీన్ కలరు. ఈ రెడ్డిష్ పింక్కి డార్క్ బాటిల్ గ్రీన్ చాలా బాగుంది. సేమ్ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇది స్టార్టింగ్లో కొంచెమే వచ్చిందండి, ఒక పావు మీటర్ కూడా లేదు. ప్లెయిన్ వస్తుంది, శారీ కలర్లోనే ప్లెయిన్ వస్తుంది. కట్టు చెంగు దగ్గర కొంచెమే వచ్చింది ప్లెయిన్, మిగిలిన పార్ట్ అంతా మనకి డిజైన్ వచ్చేస్తుంది, బూటీ డిజైన్. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది చూడండి ఎంత బాగుందో. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంది. చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. 1950 ఫ్రీ షిప్పింగ్ అండి. 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, 599 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 599 ఫ్రీ షిప్పింగ్. మంగళూరు సిల్క్ శారీస్ అండి. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చేసింది. ఇలా వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా బాందిని డిజైన్తో పాటు మనకి ఎలిఫెంట్ డిజైన్, డీర్ డిజైన్ అట్లా ఇచ్చేసారు. ఈ కలర్ చాలా బాగుంటుంది. మంచి డార్క్ మెజెంటా వైన్ కలర్ ఇచ్చేసారు. కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. లెంత్ చాలా వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చే బార్డర్ అయితే ఫుల్ షైనింగ్ ఉంటుంది. శారీ మొత్తం కూడా వాషబుల్ అండి, మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. మొత్తం వీవింగ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 599 ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది శారీ. 599 free shipping. Next వచ్చేసి ఇది చూడండి, మంచి ఆరెంజ్ కలర్ పైథాని బార్డర్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి కస్తూరి సిల్క్ శారీస్. మిడిల్ పార్ట్ అంతా మనకి ఇదంతా బూటీ డిజైన్ ఇచ్చేసారు. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1299 ఫ్రీ షిప్పింగ్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ కలర్లోనే వస్తుంది. బూటీ డిజైన్తో ఇచ్చేస్తారు. చూపిస్తాను ఇది కొంచెం ఓపెన్ చేసి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. బూటీ డిజైన్తో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లా వచ్చేసిందండి. బూటీ డిజైన్తోనే ఇచ్చారు. బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్లోనే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ శారీ బార్డర్ వచ్చేసింది. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. స్టార్టింగ్ కొంచెం కట్ చెంగు దగ్గర ప్లెయిన్ వస్తుంది. మంచి ఆరెంజ్ కలర్ ఇది, మెత్తగా ఉంటుంది. కస్తూరి సిల్క్ అండి ఇది. క్లాత్ వచ్చేసి మనకి కస్తూరి సిల్క్ వస్తుంది, టస్సర్ కాదు. ఇలా వస్తుంది. 1299 అండి. 1299 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సింగిల్ కలర్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసింది. 1299 ఫ్రీ షిప్పింగ్, 1299 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి వర్క్ శారీ చూడండి, ఆఫర్ ప్రైజెస్లో ఉంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ డ్యూయల్ షేడ్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి నీ లెంత్ నుంచి డిజైన్ వచ్చేస్తుంది. హెవీగా వస్తుంది. 1250 రూపాయల శారీస్ అండి. టుడే ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వచ్చేస్తుంది. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేస్తుంది వర్క్ అయితే. బోత్ సైడ్స్ బార్డర్స్ అంతా కూడా మనకి cut work with thread work తో వస్తుంది. ఇలా వస్తుంది శారీ. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. డ్యూయల్ షేడ్ వస్తుంది శారీ అయితే, టూ కలర్స్ తో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసి మనకి నెక్ పార్ట్కి ఇదంతా వర్క్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంటుంది. స్టార్టింగ్ కొంచెం కట్ చెంగు దగ్గర ప్లెయిన్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. క్రంచీ క్రష్ వస్తుంది. క్లాత్ అయితే క్రంచీ క్రష్ అండి. 850 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఆఫర్ ప్రైస్లో ఉంది. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా మంచి షైనింగ్ కూడా ఉంది. చాలా లైట్ వెయిట్లో ఉంది, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. 850 ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, 750 ఫ్రీ షిప్పింగ్లో మంచి బ్లాక్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. సాఫ్ట్ చందేరి లాగా వస్తుంది క్లాత్ అయితే సాఫ్ట్ గానే ఉంటుంది. ఇది మిడిల్ పార్ట్ అంతా పోచంపల్లి డిజైన్ విత్ పీకాక్ డిజైన్ తో ఇచ్చేసారు. ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా చెక్స్ ప్యాటర్న్ తో పాటు బూటీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా same checks pattern with buti design peacock design తో ఇస్తారు. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మంచి బ్లాక్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది వేర్ చేస్తే. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడ, మిషన్ వాష్ చేసేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. లెంత్ కూడా చాలా వస్తుంది, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది ఈజీగా. ఇలా వస్తుంది శారీ అంతా. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సేమ్ అదే కలర్ మనకి ఇది వచ్చేసి రామా కలర్ వచ్చింది, దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇచ్చారు. 750 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఈ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇలా వస్తుంది చూడండి, మంచి రామా కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఎల్లో కలర్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు కూడా వస్తుంది. 750 free shipping. ఇది చూడండి, 1300 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. సెమీ ఉప్పాడ శారీస్, మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్. పై వైపు చిన్న border, bottom side medium size weaving border, middle part అంతా మనకి ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు. 1300 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇలా వచ్చేసింది శారీ అంతా. చాలా షైనింగ్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందంటే, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చింది. 1 మీటర్ వరకు వస్తుంది బ్లౌజ్ ఖచ్చితంగా. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ఇలా వస్తుంది. స్టార్టింగ్ కట్ చెంగు దగ్గర కొంచెం ప్లెయిన్ వస్తుంది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్. 1300 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1300 free shipping. Washable saris అండి ఇవి. ఇందులోనే రామా కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. 1300 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1300 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇలా వస్తుంది మంచి రామా కలరు. ఇది చూడండి, దీనికి కూడా మనకి మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. అదే కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి ఎంత డార్క్గా బ్రైట్గా ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి. 1300 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1300 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.